Hyderabad KPHB అడ్డగుట్టలోని స్వప్న స్కై డెక్ అపార్ట్మెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక నవరాత్రి వేడుకలు నిర్వహించారు. Prime9 News political adviser DVV Satyanarayana పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమం చేశారు. వినాయక చవితి ప్రారంభం నుండి నిమజ్జనం పూర్తయ్యే వరకు గణనాథుడికి భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు డివివి సత్యనారాయణ తెలిపారు. తాము ఏర్పాటు చేసిన మట్టి వినాయకుణ్ణి అపార్ట్మెంట్ వాసులు, కాలనీ వాసులు అందరూ కలిసి అపార్ట్మెంట్ కొలను నందు నిమజ్జనం చేస్తామని తెలిపారు. ప్రతి సంవత్సరం అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా వినాయక చవితి వేడుకల్ని ఘనంగా జరుపుకుంటామని అన్నారు. ప్రతిరోజు సాయంత్రం పూజ అనంతరం ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించడంతో పాటు ఆటలు పాటలతో చిన్నారులు సైతం ప్రతి ఒక్కరిని అలరిస్తున్నారని, ఇలానే ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని కోరారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
స్వప్న స్కైడెక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా ఇక్కడ ఈ గేటెడ్ కమ్యూనిటీలో వందలాది మంది భక్తుల సమక్షంలో ప్రతి సంవత్సరం విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఈ ఉత్సవాలను అంగరంగ వైభవంగా కమిటీ వారు నిర్వహిస్తున్నారు. అనేక తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి నివాసం ఉంటున్న వాళ్ళందరినీ కూడా ఒక అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఆప్యాయతలతో చక్కగా విఘ్నేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించి అందరి మన్ననల్ని పొందుతూ ఘనంగా ఇక్కడ చేస్తున్నారు. ఈ గేటెడ్ కమ్యూనిటీలో నేను కూడా ఒక Prime9 News పొలిటికల్ అడ్వైజర్గా వీళ్లతో పాటు ఇక్కడ ఉండి ఈ రోజున స్వామివారికి ప్రత్యేక పూజ చేసుకునే అవకాశం ఇచ్చిన కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉంది. ఎంటైర్ హైదరాబాద్ నగరపాలక సంస్థలో ఎక్కడా లేని విధంగా ఈ వినాయకుడిని, ఎందుకంటే మట్టి వినాయకుడిని ప్రోత్సహించమని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా ప్రోత్సహిస్తున్నాయి. ఆ సందర్భంగా ఈ స్వప్న స్కైడెక్ అసోసియేషన్ వారు ఒక అడుగు ముందుకు వేసి వినాయకుడిని, మా వినాయకుడిని మా దగ్గరే ఉంచాలని వీళ్ళ దగ్గర ఉన్న కొలనులో నిమజ్జనం సాయంత్రం అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఎందుకంటే ఈసారి గ్రహణం వచ్చింది కాబట్టి ఆదివారం ఈ రోజు రాత్రి కూడా అన్న సమారాధన ఏర్పాటు చేశారు అసోసియేషన్ వాళ్ళు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కమిటీ వారందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. గత 5 రోజులుగా అన్నప్రసాదాలు పంచుతూ మా పిల్లలందరినీ ఎంతో అలరిస్తూ ఆడవాళ్ళంతా కోలాటాలతోటి చాలా సందడిగా జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మా మట్టి వినాయకుడిని మేము ఇక్కడే నిమజ్జనం చేసుకుంటాము. సో మా అందరికీ కూడా వినాయకుడు ఇక్కడే ఉన్నాడు అనే ఫీలింగ్ తోని చాలా హ్యాపీగా మేము నిమజ్జనం చేసి సాయంత్రం. అలాగే మా కమిటీ మెంబర్స్ అందరూ ఎంతో మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఆడవాళ్ళని కోలాటాలకు కానీ మా చిన్నపిల్లలందరినీ పాటలు పాడుతూ చక్కగా అంత్యాక్షరీలు అలాగే చిన్న చిన్న ఆటలతోటి చాలా సంతోషంగా ఈ 5 రోజులు మేము చేసుకున్న సెలబ్రేషన్స్. అలాగే అన్నప్రసాదాలు కూడా ఎంతో టేస్టీగా చాలా ముందుండి నడిపించిన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా కమిటీ అందరి తరపు నుంచి. అలాగే Prime9 cover చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.